ఛానలుకి స్వాగతం. జనవరి పదకొండవ తేదీన వస్తున్న అమావాస్య చాలా శక్తివంతమైంది. రాత్రికి ఉప్పుతో కనుక తులారాశివారు ఇలా చేస్తే కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. అయితే ముఖ్యంగా తులారాశివారు రాత్రికి ఉప్పుతో చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య తిథి రోజున ఉప్పుతో ఈ విధంగా చేయటం వల్ల మీ జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు? ఈ పూర్తి వివరాలను అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ యొక్క అమావాస్య అనేది సంవత్సరంలో మొదటిది. అంటే ఈ యొక్క సంవత్సరం ప్రారంభమైన తర్వాత వచ్చిన మొదటి అమావాస్య ఇదే. ఈ యొక్క అమావాస్య చాలా శక్తివంతమైంది. అయితే ఈ యొక్క అమావాస్య అనేది పుష్య మాసంలో వచ్చింది కాబట్టి దీన్ని పుష్య అమావాస్య అంటారు. ఈ యొక్క పుష్య మాసం అనేది మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పైవ తేదీన ప్రారంభమైంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఉంటుంది. ఈ యొక్క పుష్య మాసానికి చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. ముఖ్యంగా ఈ యొక్క పుష్య మాసంలో వచ్చే ఈ యొక్క అమావాస్యను పుష్య అమావాస్య లేకపోతే పౌష్య అమావాస్య అని కూడా అంటారు. హైందవంలో ఈ యొక్క అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పితృదేవతలకు దానం చేయటం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని కూడా ఒక నమ్మకం ఉంది. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల పితృదోషం, కాలసర్ప దోషాల నుండి విముక్తి కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ రోజున సూర్యుణ్ణి ఆరాధించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అయితే ముఖ్యంగా ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మందార పూలను కొన్నింటిని నీళ్లలో వేసి ఆ యొక్క నీటితో సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా చేయటం వల్ల సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ రోజున శివారాధన, విష్ణు ఆరాధన చేయటం కూడా చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ యొక్క అమావాస్య రోజున పూర్వీకులకు శ్రాద్ధకర్మలు చేసి దానం చేయటం కూడా చాలా శ్రేయస్కరం. ఈ రోజున చేపలకు తిండి పెట్టడం చాలా శుభప్రదం. అయితే ముఖ్యంగా ఈ రోజున చెయ్యకూడని పనులు కూడా కొన్ని ఉంటాయి. పెద్దలను ఎట్టి పరిస్థితుల్లో కూడా అగౌరవపరచకూడదు. కొంతమంది అందరినీ అవమానించే విధంగా, పెద్దలను కూడా అగౌరవపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటారు. చిన్న వయస్సు వారైనా పెద్దలకు గౌరవం ఇవ్వకుండా మాట్లాడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కనుక ఈ రోజున ఆ విధంగా చేస్తే మీకు దరిద్ర బాధలు పట్టుకొని పీడిస్తాయి. ఈ యొక్క పద్ధతి మీరు ప్రతినిత్యం అవలంబించాలి. ముఖ్యంగా ఈ రోజున అస్సలు పెద్దలని అగౌరవపరచకూడదు. అబద్ధం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు. అంటే ఎవరిని మోసం చేయాలనే ప్రయత్నం కూడా చేయకూడదు. అలాగే రాత్రిపూట ఒంటరిగా నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లకూడదని కూడా శాస్త్రం చెబుతుంది. అమావాస్య తిథి అనేది ప్రత్యేకంగా చెడు శక్తులకు కేటాయించబడిన రోజుగా మనం పరిగణిస్తూ ఉంటాం. ఈ యొక్క చెడు శక్తుల ప్రభావం అనేది అమావాస్య తిథి రోజుకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు ఒంటరిగా వెళ్లకూడదు. అలాగే ఈరోజు చేయాల్సిన పనులు చూసినట్లయితే ముఖ్యంగా ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి ఆరాధించాలి, గీతా పఠనం చేయాలి, పూర్వీకులను స్మరించుకోవాలి. పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. రావి చెట్టుకు నీటిని పోయాలి. వీలైతే రావి మొక్కను నాటటం చాలా శ్రేయస్కరం. ఈ విధంగా చేయాల్సిన పనులు, చెయ్యకూడని పనులు ఏంటో గుర్తించి గమనించి మీరు మసులుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ యొక్క అమావాస్య తిథి రోజున కొన్ని పరిహారాలు కూడా మనం చేస్తూ ఉంటాం. ప్రత్యేకించబడిన రోజుల్లో చేసే పరిహారాలకు చాలా ఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా తిథి రోజుల్లో చేసే పరిహారాల వల్ల మన జీవితంలో మనకున్న సమస్యలు దూరం అవ్వటమే కాకుండా లక్ష్మీ అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. అమావాస్య తిథి రోజున ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మనం నెగటివ్ ఎనర్జీని ఇంట్లో నుండి బయటకు పంపించవచ్చు. కాబట్టి అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా మీరు ఉప్పుతో చిన్న పరిహారం చేసుకోవచ్చండి. దీనికి డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు. అలాగే మీరు ఎక్కువగా సమయం కేటాయించాల్సిన పని కూడా లేదు. మీరు మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. దీనికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, అంటే మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే ముఖ్యంగా ఈ చిన్న పరిహారాన్ని రాత్రి సమయంలో చేసుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజు పరిహారం రాత్రి సమయంలో చేసుకోవాలి. కానీ ఉదయం సమయంలో మాత్రం మీరు ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకునే నీటిలో కొంచెం గల్లల ఉప్పు వేసుకుని కూడా మీరు ఇల్లు తుడుచుకోవాలి. ఎందుకంటే గల్లల ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించే శక్తి ఉంటుంది కాబట్టి గల్లల ఉప్పును వేసుకుని ఇల్లు తుడుచుకోవాలి. అలాగే స్నానం చేసే నీటిలో కూడా కొంచెం గల్లల ఉప్పును వేసుకుని స్నానం చేయాలి. తల స్నానం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే అమావాస్య తిథి అనేది మీరు నెగటివ్ ఎనర్జీని బయటికి పంపించటానికి ప్రత్యేకించబడిన రోజు, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుకునే రోజు కూడా. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా ఉదయం తలంటు స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలతో మీరు లక్ష్మీదేవిని పూజించాలి. ఎందుకంటే లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుకోవటానికి మీరు పరిహారం చేస్తారు కాబట్టి లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీ సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. ఈ విధంగా ఉదయం సమయంలో ఈ విధంగా నియమనిష్టలతో పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. మీ ఇల్లంతా కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి. అంటే సాంబ్రాణి పొగ వేయటం, అలాగే అగరబత్తులు వెలిగించటం, ఈ విధంగా చేస్తే ఇల్లంతా కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అనేది కనిపిస్తుంది. ఈ విధంగా ఉదయం సమయంలో చేసుకోవాలి. రాత్రి భోజనాలు చేసి అందరూ పడుకున్నాక ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. ఉప్పుతో చేసుకోవాలండి. దీనికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక చిన్న మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకోవాలి. ఆ యొక్క గాజు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ ఎలా ఉండాలి అంటే కనుక ఒక గిన్నె మాదిరిగా ఉండాలి. ఈ విధంగా పాత్రను తీసుకొని మీరు దాంట్లో కొంచెం గల్ల ఉప్పును వేసుకోవాలి. అంటే ఒక పిడికెడు కావచ్చు, కొంచెం అంతకంటే ఎక్కువ, నిండుగా పొర్లిపోయే విధంగా అవసరం లేదండి. కొంచెం గల్లల ఉప్పును వేసుకుని దానిపైన కొంచెం పసుపు, కొంచెం కుంకుమను చల్లి దానిపైన నాలుగు లవంగాలను పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఒక రూపాయి నాణాన్ని దానిపైన పెట్టాలి. ఈ విధంగా పెట్టి మీరు ఇల్లంతా కూడా ఆ యొక్క పాత్రను పట్టుకుని కలియ తిరగాలి. ఎందుకంటే ఈ యొక్క పాత్ర అనేది నెగటివ్ ఎనర్జీని తన లోపలికి లాక్కునే శక్తిని కలిగి ఉంటుంది. ఉప్పు కూడా అదేవిధంగా నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. లవంగాలు, అలాగే రూపాయి నాణం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైన పదార్థాలు. ముఖ్యంగా ఈ విధంగా పరిహారాలకి కూడా ఈ యొక్క పదార్థాలను మనం ఉపయోగిస్తూ ఉంటాం. లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి, మన యొక్క ఒంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి ఈ విధంగా చిన్న పరిహారం మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా దాన్ని పట్టుకుని ఇల్లంతా తిరిగే సమయంలో మీకు ఏ బాధలైతే ఉన్నాయో, కష్టాలు, నష్టాలు, అలాగే ఆర్థిక సమస్యలు, వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో, మీ కుటుంబ సభ్యులకి కావచ్చు, మీకు కావచ్చు, ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నీ కూడా లక్ష్మీదేవితో చెప్పుకుంటూ మనసులో ఆ బాధలన్నీ కూడా తొలగిపోవాలని మీరు మననం చేసుకుంటూ ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత ఇంట్లోని హాల్ రూంలోకి రండి. హాల్ రూంలో కూడా ఈ విధంగా తిప్పిన తర్వాత వంటగదిలోకి వెళ్ళండి. వంటగదిలో ఈ విధంగా మీరు మూల మూలన తిరిగిన తర్వాత ఒక మూలన పెట్టేయండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మీరు ఉదయం వరకు దాన్ని అదే విధంగా ఉంచాలండి. కానీ ఉదయం లేచిన వెంటనే మీరు అన్ని పనులు చేయకముందే ఈ యొక్క ఉప్పు పాత్ర ఏదైతే ఉందో, అంటే మట్టి పాత్ర కావచ్చు, లేకపోతే గాజు పాత్ర కావచ్చు, ఆ యొక్క పాత్ర ఏదైతే ఉందో దాన్ని తీసుకుని వెళ్ళి, అంటే ఒక కవర్లో కావచ్చు, లేకపోతే ఎవరికీ కనిపించకుండా తీసుకుని వెళ్ళండి. దాన్ని ఒక నిర్జన ప్రదేశంలో, ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే ప్రవహించే నీటిలో, లేకపోతే నిర్జన ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో ఎవరూ తొక్కకుండా, ఎవరూ తాకకుండా దాంట్లో ఉన్న మిశ్రమం ఏదైతే ఉందో, అంటే గాజు పాత్రలో ఉన్న మిశ్రమం ఏదైతే ఉందో దాన్నంతా పారవేయండి. పారవేసే ముందు ఒక రూపాయి నాణాన్ని మాత్రం చేతిలోకి తీసుకోండి. ఈ విధంగా తీసుకుని మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించారు కాబట్టి వెనక్కి తిరిగి చూడకూడదు. ఈ విధంగా మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది ఏమిటంటే కనుక బయటనే, అంటే మీరు ఇంటి బయటనే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఆ యొక్క గాజు పాత్ర అలాగే ఒక రూపాయి నాణెం కూడా శుభ్రంగా కడిగి ఇంట్లోకి వెళ్ళి వెంటనే మీరు స్నానం చేసేయండి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఆ ఒక రూపాయి నాణాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి, లేకపోతే దేవాలయంలో హుండీలో వేసేయండి. ఈ చిన్న పరిహారం మీరు చేశారంటే Thularasi వారు మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలనైతే మీరు చూస్తారు. కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడు అయ్యేంత ఆర్థిక స్థితి మిమ్మల్ని సొంతం చేసుకుంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. Thularasi వారు మీ జీవితంలో చక్కటి మార్పునైతే మీరు చూస్తారు. కాబట్టి Amavasya తిథి రోజున మీరు నియమనిష్టలతో పూజ చేసుకున్న తర్వాత రాత్రి సమయంలో పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేసి పడుకోండి. మీకు సకల శుభాలు కలుగుతాయి. చూశారు కదండి, Thularasi వారు Amavasya తిథి రోజున రాత్రి సమయంలో ఉప్పుతో చేయవలసినటువంటి పరిహారం ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.